కాంగ్రెస్ పార్టీ లేనిపోని హామీలతో, మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పరిశీలిస్తే పూర్తిగా విఫలమైందని చెప్పొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో తెలంగాణ ప్రజలను నయవంచనకు గురి చేస్తున్నదనే ఉద్దేశంతో, తెలంగాణ ప్రజలను మోసం చేస్తుందనే ఉద్దేశంతో మన బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు ఈ 2 సంవత్సరాల కాలం పాటు నిరీక్షించారు. ఈ గవర్నమెంట్ ఇప్పుడే వచ్చిన గవర్నమెంట్ కాబట్టి కొన్ని రోజులు ఆ గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తుంది, పరిపాలన చేస్తుందనే ఉద్దేశంతో ఆ 2 సంవత్సరాలు చూసిన తర్వాత ఇప్పుడు ఆ వైఫల్యాన్ని పూర్తిగా ప్రజల ముందుకు వచ్చి ఎండగట్టడానికి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు వచ్చి ఈ మొన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పార్టీ నాయకులకు కూడా, పార్టీ అధ్యక్షులకు, రాష్ట్ర కార్యవర్గానికి కూడా అంతా వాళ్ళు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తారు. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాన్ని ప్రజల ముందు ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మొన్నటి వరకు కూడా కేసీఆర్ బయటికి రాడు, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందంటూ కాంగ్రెస్ పార్టీ చాలా వరకు విస్తృతంగా ప్రచారం చేసింది. దీన్ని ఏ విధంగా తిప్పికొడతా ఉన్నారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? పరిపాలన మీద దృష్టి పెట్టకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. ప్రతి ఒక్క అంశంలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. ఒక సంవత్సరం చూశారు, పూర్తిగా 100కి 100% ఫెయిల్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ మొదటి సంవత్సరంలో. తర్వాత రెండో సంవత్సరంలో కూడా అంటే ఫస్ట్ 1 ఇయర్ ఏం చేశారు? డైవర్షన్ పాలిటిక్స్ చేసిర్రు. ఫోన్ ట్యాపింగ్ కేసులు అని, తర్వాత ఈడీ రైడింగ్లు అని రకరకాల డైవర్షన్ పాలిటిక్స్ చేసిర్రు. ఇప్పుడు సెకండ్ ఈ రెండో సంవత్సరంలో కూడా స్థానిక సంస్థల్లో కూడా డీలా పడిపోయింది. స్థానిక సంస్థల్లో ప్రజలు బుద్ధి చెప్పిర్రు. మరి మళ్ళీ దీన్ని కూడా డైవర్షన్ చేయాలి. ఈ డైవర్షన్ చేయాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, ఏదో ఒక హైప్ క్రియేట్ చేసి దాని నుంచి ప్రజల దృష్టిని మరల్చాలనే ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి దీన్ని పూర్తిగా ఎండగట్టాలి. ఇప్పుడు నుంచి ఇప్పుడు లేనిపోని అవాకులు చవాకులు అని రకరకాల ఊహాగానాలతో కేసీఆర్ గారిని విమర్శించడం, కేసీఆర్ గారు అదైపోతుర్రు ఇదైపోతుర్రు, పార్టీ అంతా చీలిపోతుందని రకరకాలుగా వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని బుద్ధి చెప్పడానికి మా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు వచ్చారు. ఇప్పుడు నుంచి కంటిన్యూగా ఉంటారు. మీడియా ముఖంగా కానీ రేపు అసెంబ్లీలో కానీ ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇన్ని రోజులు రాని కేసీఆర్ ఇప్పుడే ప్రత్యక్షం అవడం పట్ల కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా మండిపడతా ఉంది. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు సమయం సందర్భం బట్టి వస్తారండి. ఇప్పుడు వాళ్ళ లెక్క ఏదో గల్లీ రాజకీయాలు చేసుకుంటూ, చిల్లర రాజకీయాలు చేసుకుంటూ అవాకులు చవాకులు మాట్లాడుతూ అది ఇదని చెప్పడం కాదు కదా. ఇప్పుడు ఆయన ఒక రాష్ట్రాన్ని సాధించిన నేత, ఆయన జాతీయ స్థాయిలో ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన నేత. ఆయనకి ఏ టైంకు బయటికి రావాలి, ఏ టైం వరకు ఓపిక పట్టాలనే విషయం తెలుసు. కాబట్టి అది కూడా మధ్య మధ్యలో క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు, డైరెక్షన్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలమైపోయింది, స్థానిక సంస్థల్లోనే తేలిపోయింది. కాబట్టి తెలంగాణ ప్రజలను నయవంచనకు గురి చేస్తుంది, అదేవిధంగా తెలంగాణ ప్రజలను మోసం చేస్తుంది, తెలంగాణ ఈ సమాజాన్ని నాశనం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుందనే ఉద్దేశంతో దాన్ని ఎండగట్టడానికి వచ్చారు.
అంటే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం పెరుగుతూ ఉంది, బీఆర్ఎస్ పార్టీ పతనం అవుతుంది అంటూ కూడా పదే పదే కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద విశ్వాసం రావడానికి ఏం పని చేసిందండి? కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పని చేసిందని విశ్వసనీయత ఉంటుంది ప్రజలకి? కాంగ్రెస్ ప్రభుత్వం సరే, ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద విశ్వసనీయత ఉంటే మరి స్థానిక సంస్థల్లో తేలిపోవాలి కదా. స్థానిక సంస్థల్లో కూడా అక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, అధికార పార్టీ రాజకీయ నాయకులు బెదిరింపులకు పాల్పడి వాళ్ళని ఏకీగ్రహం చేశారు. తర్వాత ఉన్న వాళ్ళను కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బెదిరింపులకు పాల్పడి డబ్బులు ఇచ్చి ఏదో ఒక విధంగా భయపెట్టుకుంటూ ఆ మాత్రం ఓట్లు సాధించారు వాళ్ళు. అంతేగాని ఇంకో విషయం చెప్పాలంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా బరాబర్ కారు గుర్తు మీద ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తుంది. ఆ పోటీలోనే తెలిసిపోతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం ఏందనేది ప్రజలు స్పష్టంగా చెప్తారు.
అంటే వాళ్ళు అంటున్నారు కదా, ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో మేమే గెలుస్తాం, మేమే సత్తా చాటుతామని చెప్తాం.
ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో సత్తా చాటే వాళ్ళైతే మరి కేసీఆర్ గారు వచ్చారు, సరే చాలా రోజులకు 2 సంవత్సరాలకు వచ్చారు, వచ్చి ఇక్కడ ఉన్న వైఫల్యాన్ని గుర్తించిర్రు, మాట్లాడిర్రు. అంతలోనే మీరు 8 మంది మంత్రులు వరుసగా ప్రెస్ మీట్లు పెట్టడం ఏంది? వరుసగా పాలమూరు జిల్లాను ఇప్పుడు పోయి పట్టించుకోవడం ఏంది? మరి ఇన్ని రోజులు ఎటుపోయింది మీ వైఫల్యం? అది భయం కాదా? మీ దాంట్లో భయం పుట్టుకున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రుల్లో కానీ ఎమ్మెల్యేలో కానీ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో భయం పుట్టుకుంది కాబట్టి ఏదో ఒక ఇందాక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది స్పష్టంగా కనిపిస్తుంది.
టెలిఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ను త్వరలో అరెస్ట్ చేయబోతున్నారంటూ కాంగ్రెస్ పార్టీ లీకులు ఇస్తా ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు 2 సంవత్సరాల కాలం అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకో 1 ఇయర్ గడపాలి. ఎట్లా గడుపుతారు? ఏదో విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ప్రజలు ఏదో ఒకటి. ఇప్పుడు అసలైన ఇప్పుడు ఇదేముంది, సమస్య ఏమే ఉన్నది? యూరియా కొరత ఉన్నది. ఆ యూరియా యాప్లు తీసుకొచ్చిర్రు. దాని యూరియాని ప్రజలు రైతులకు అందే విధంగా ఏ విధంగా దానికి సంబంధించిన చర్యలు చేపట్టుకోవాలి, రైతులను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఇలాంటివి పట్టించుకోకుండా ఇప్పుడు ఇంకోటి సిట్ అని, దాని మీద ఫోన్ ట్యాపింగ్ అని, ఇలా రకరకాలుగా ఏదో ఒకటి డైవర్షన్ చేసుకుంటూ పోతుంది.